సాధారణంగా అంటే ఆది సంఘానికి, ఆదిమ భక్తులకి ఈరోజు మనకున్న ఒక వ్యత్యాసం ఏంటంటే సరి చేసుకునే మనసు. ఏ మనసు? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద ఏ మనిషి అయినా సరే ఒక రోజు కాదు వాడి జీవితం, ఒక రోజైన మనిషి జీవితం చాలా రోజుల కలయిక మనిషి జీవితం. మనిషి జీవితం అనేది అనేక దినాల కలయిక. ఈ అనేక దినాల్లో మనం భక్తిలో బ్రతికే దినాలు ఉంటాయి, భక్తిహీనతలో బ్రతికే దినాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రోజు భక్తిపరుడైన వాడు రేపు భక్తిహీనుడు అవడు అనే గ్యారంటీ ఉండదు. ఇప్పుడు భక్తిహీనతలో ఉన్నాడు భక్తిపరుడు అవ్వడు అనే గ్యారంటీ కూడా ఉండదు. చాలా మంది భక్తిహీనంగా ఉన్న వాళ్ళని చూసి ఏమనుకుంటారంటే, ఇక వీళ్ళ లైఫ్ ఇంతే, ఇక వీళ్ళ బ్రతికింతే, ఇక వీళ్ళు దేవుణ్ణి కూడా పట్టించుకోరు, దేవుడు కూడా వీళ్ళని పట్టించుకోడు అనే ఉద్దేశం ఉంటారు. కానీ అలాంటి వాళ్ళే దేవుని కొరకు ఒక గొప్ప సైన్యంగా మార్చబడతారు. రెండో విషయం ఏంటంటే, మహాభక్తి పరులు అనబడిన వారు కూడా భ్రష్టులైపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, భక్తిపరుడు భక్తిహీనుడు అవడానికి, భక్తి లేనివాడు భక్తిపరుడు అవడానికి ఒకే ఒకటి, అదేంటంటే సరిదిద్దుకునే మనస్తత్వం. ఏంటది? భక్తిహీనుడు భక్తిపరుడు అవడానికి, భక్తి భక్తిపరుడు భక్తిహీనత అవడానికి రెండు ఒకే ఒక కారణం, ఇద్దరు మార్చబడటానికి. అదేంటంటే సరిదిద్దుకునే మనసు. ఏంటది? మీకు బాగా ఒక అర్థం ఒక అర్థమైన విషయం చెప్తా వినండి. దావీదు సౌలు మనందరికి బాగా తెలుసు కదా. సౌలు భయంకరమైన పాపం చేశాడా? దావీదు భయంకరమైన పాపం చేశాడా? జనరల్ గా సౌలు దావీదు గురించి ఎవరో తెలియదా మీలో? పాత నిబంధన గ్రంథంలో మనందరికీ తెలుసు కదా సౌలు దావీదు. ఎంతమంది తెలుసు? చేయొద్దండి. ఏంటి ఇవాళ నీరసంగా ఉన్నారు అందరూ? సౌలు దావీదు మనందరికీ తెలుసు. సౌలు భయంకరమైన పాపం చేశాడా? దావీదు భయంకరమైన పాపం చేశాడా? అందరికీ తెలుసు సౌలు కాదు దావీదు. కానీ ఎందుకు దావీదు విసర్జించబడలేదు, సౌలు విసర్జించబడ్డాడు తెలుసా? ఒకే ఒకటి, సరిదిద్దుకునే మనస్తత్వం లేకపోవడం వల్ల. దేనివల్ల? ఈరోజు చాలా మంది జీవితాల్లో భక్తిహీనత ఎందుకు వస్తుందో తెలుసా? దేవుడు ఎందుకు ఆ వ్యక్తుల్ని పట్టించుకోవట్లేదు తెలుసా? భక్తిహీనతలో ఉండిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే సరి చేసుకునే మనస్తత్వం మనలో లేకపోవడం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏ మనిషి పరిశుద్ధుడు కాదు, ఏ వ్యక్తి నీతిమంతుడు కాదు, కానీ ఖచ్చితంగా సరి చేసుకునేవాడే దేవుని దృష్టిలో నీతిమంతుడు. అందుకే సామెతల గ్రంథంలో స్పష్టంగా ఒక మాట రాసింది, తన అతిక్రమములు దాచిపెట్టుకునేవాడు. చెప్పండి, సభలో నేనే మాట్లాడుతున్నా, మీరు ఎవరు మాట్లాడతారా? తన అతిక్రమములు దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు ఏం పొందుతాడు? కనికరాన్ని పొందుతాడు. ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైతే దాన్ని దాచిపెట్టుకుంటామో అప్పుడు దేవుని దృష్టిలో ఖచ్చితంగా నువ్వేమవుతావు తెలుసా?
యథార్థవంతుడు అవ్వవు. ఏమవ్వవు? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు చాలా మంది జీవితాల్లో సరి చేసుకోకపోవడానికి ఒక కారణం వారి అహంకారం అయితే, రెండవ కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి సరిగా అర్థం చేసుకోలేకపోవడం. ఏం అర్థం చేసుకోలేకపోవడం? చాలా మంది నేను చూసిన వాళ్ళల్లో ఒకప్పుడు చాలా భక్తి పరులు ఉన్నారు, కానీ ఇప్పుడు ఆత్మీయతలో దిగజారిపోయారు. ఒకప్పుడున్న ప్రార్థన జీవితం వారికి లేదు, ఒకప్పుడున్న ఉపవాస ప్రార్థన వారికి లేదు, ఒకప్పుడున్న వాక్య ధ్యానం వారికి లేదు. తేడా ఏంట్రా బాబు అంటే దేవుణ్ణి సరిగా వారు అర్థం చేసుకోలేకపోయారు. దేవుణ్ణి అర్థం చేసుకున్న వ్యక్తి పడిపోయినా సరే మరలా తిరిగి లేస్తారు. నీతిమంతుడు ఏడు సార్లు పడినను తిరిగి లేచునని ఉందా? నీతిమంతుడు ఒకసారి పడిపోయి లెగవడని ఉందా? వినబట్ల మీ మాట. నీతిమంతుడు, నా మాట సరిగ్గా అర్థం చేసుకోండి, రాంగ్ వే అర్థం చేసుకోవద్దు. అంటే పడిపోతానని నేను చెప్పట్లా, పడిపోమ్మని నేను చెప్పట్లా. తెలిసి తెలిసి చేసుకుంటే మీకే నష్టం, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మన జీవితంలో ఆత్మీయతలో ఒకవేళ భ్రష్టులమైతే దేవుణ్ణి అర్థం చేసుకొని వారు చాలా మంది ఈరోజు క్రైస్తవంలో ఉన్నారు. స్పష్టంగా నేను మొన్న ఒక వాక్యం చెప్పాను, అదేంటంటే భ్రష్టులైన వారి పట్ల దేవుని ఉద్దేశం ఏంటని. మీరు ఎవరైనా దాన్ని వినాలనుకుంటే యూట్యూబ్ లో నా ఛానల్లో పెట్టాను, YesuShakthi అని యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట, దాంట్లో ఉంది. చూస్తే ఒకవేళ దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అయితే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మన జీవితంలో దేవుడు ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టడు. మన జీవితంలో దేవుడు మనల్ని ఎప్పుడు కూడా, చెప్పండి ఒకసారి, మన జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. ఖచ్చితంగా మన మనస్తత్వం వేరు, దేవుని మనస్తత్వం వేరు. మనం ఏమనుకుంటామంటే ఒకసారి మనం ఆత్మీయతలో దిగజారిపోగానే, ఒకసారి మనం ఆత్మీయతలో పడిపోగానే ఇక దేవుడు నన్ను వదిలేస్తాడు, దేవుడు నన్ను పట్టించుకోడు అని చెప్పేసి చాలా మంది వారి పాప క్షమాపణ పొందకుండా ఇంకా భయంకరమైన పాపంలో బ్రతికేవారు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అందరూ చిన్న ప్రశ్న అడుగుతా, సమాధానం చెప్పండి. ఇప్పుడు యుద్ధానికి చాలా మంది వెళ్తారు. యుద్ధానికి అటు యుద్ధం వచ్చినోడు వెళ్తాడు, వీరులు కూడా వెళ్తారు. ఒకసారి నాతో పాటు చెప్పండి, యుద్ధానికి ఎవరెవరు వెళ్తారు? బాగా వచ్చినోడు వెళ్తాడు, బాగా వెళ్ళను రానోడు కూడా వెళ్తాడు. సరే, ఇప్పుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధంలో గాయాలు తగిలినాయి ఎవరికి? యుద్ధం వచ్చినోడికి. ఇప్పుడు వీడు యుద్ధం చేయగలడా? యుద్ధం చేయలేడు. మరలా తిరిగి కోలుకోకుండా ఇక నేను పనికిరాను, ఇక నేను యుద్ధానికి పనికిరాను, ఇక నేను యుద్ధానికి పనికిరానని ఈ నీడే తిట్టుకుంటా మూలలో కూర్చున్నాడు అనుకో, వాడిని వీరుడు అంటారా, పిచ్చోడు అంటారా? ఈరోజు చాలా మంది చేస్తున్న పని ఏంటో తెలుసా? కొన్నిసార్లు మనం గాయపరచబడినప్పుడు, కొన్నిసార్లు అపవాది చేత, లోకం చేత, సమాజం చేత మనం నిందించబడి అవమానపరచబడినప్పుడు మనలో భక్తిహీనత వస్తే మనం చేస్తున్న పని ఏంటో తెలుసా?
ఇక నా వల్ల కాదులే, ఇక అయిపోయిందిలే, దేవుడు నన్ను పట్టించుకోలే, ఈ మనస్తత్వాన్ని ఇక్కడ చాలా మంది కలిగి ఉన్నారు. ఖచ్చితంగా దేవుడు ఈ రాత్రికాల సమయంలో మీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, వీరుడు యుద్ధానికి వెళ్ళి గాయపరచబడి మరలా గాయాలు మానిన తర్వాత లెగిచి యుద్ధానికి వెళ్ళాలి. అది వీరుడి యొక్క లక్షణం. కానీ నేను మూలన కూర్చుంటాను ఇక నా వల్ల కాదంటే అది పిరికోడి లక్షణం. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ జీవితంలో నిన్ను ఎందుకు ఎన్నడూ విడిచిపెట్టాడో తెలుసా? ఆయన నిన్ను తనతో ఉంచుకోవాలని ఆశపడుతున్నాడు. ఎవరితో ఉంచుకోవాలని? అసలు అంత ఎందుకండి, ఒక చిన్న మాట చెప్తానండి. మీరు ఎవరైనా మీ పిల్లలు మిస్టేక్ చేశారనుకో, వదిలేస్తారా మీ పిల్లల్ని? మనమే విడిచిపెట్టకపోతే ఆయన మనల్ని వదిలేస్తాడా? వదులుతాడా? ఖచ్చితంగా దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితం ఖచ్చితంగా భక్తిలో మరలా తిరిగి కొనసాగాలి. ఏమవ్వాలి? భక్తి జీవితాన్ని మరలా తిరిగి మనం ప్రారంభించాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నీ జీవితంలో నువ్వు భయంకరమైన శ్రమలో, శోధనలో, దరిద్రాన్ని అనుభవిస్తున్నావు అన్న కారణం ఏంటంటే, దానితో అయినా నువ్వు దేవుని దగ్గరకు వస్తావని దేవుడు నీ జీవితంలో వాటికి పర్మిషన్ ఇస్తున్నాడు. ఈరోజు చాలా మంది కష్టాలు, బాధలు, సమస్యలు వచ్చినప్పుడు ఏం చేస్తారో తెలుసా? ఇక దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నా మీద ఏదో విరక్తి కలిగినట్టున్నాడు. మొన్న ఒక ఆవిడ అంటుంది, చిక్కిపోయింది బాగా, కొంచెం లావుగా ఉండేది, ఏంటమ్మా అట్లా అయిపోయారంటే దేవుడు నన్ను బాగా చూస్తున్నాడు అయ్యా అంది. అప్పుడు నాకు అర్థమైంది, అంటే కష్టాలు ఎక్కువైనాయి అని. దేవుడు నీ జీవితంలో కష్టాలను ఒకవేళ అనుమతించాడని నువ్వు అనుకుంటే, కష్టానికి కారణం ఏంటో ఆలోచించకపోతే నువ్వు జ్ఞానివా అజ్ఞానివా? నా మాట అర్థమవుతుంది అసలు? నేను చెప్ప నేను చెప్పే వాయిస్ ఎంతమందికి వినపడుతుంది? వినపడుతుందా? ఖచ్చితంగా నీ జీవితంలో ఒక శ్రమ నీకు నువ్వు అనుభవిస్తున్నావంటే, ఖచ్చితంగా నీ జీవితంలో కొన్ని పరిణామాలకి దేవుడు కారణమని నువ్వు అనుకుంటే ఎందుకు ఇస్తున్నాడనే ఆలోచన ఎప్పుడన్నా నువ్వు ఆలోచించావా? ఎప్పుడన్నా ఆలోచించారు అసలు? కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అని మూల కూర్చుని ఏడతాం కన్నా వాటి కారణం ఏంటో తెలిస్తేనే కదా. Praise lord, hallelujah. వాడి ఇప్పుడు ఒక రోగం వచ్చింది, ఆ రోగానికి ముందేయాలంటే ఆ రోగం ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలి కదా. ఇప్పుడు తెలుసుకోకుండా నాకు రోగం వచ్చిందిలే, ఇక నా వల్ల కాదులే, ఇక నేను మూల కూర్చుంటానంటే వాడిని పిచ్చోడు అంటారు, మంచోడు అంటారు. ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, మన జీవితంలో దేవుడు మన మార్పును కోరుకుంటున్నాడు. ఎప్పుడు కూడా దేవుడు మనల్ని తక్కువ చేయాలనో మనల్ని విడిచిపెట్టాలని ఎన్నడూ కోరుకోడు. ఈ రోజు చాలా మంది జీవితాల్లో భక్తిహీనత వారిలోకి వచ్చినప్పుడు అపవాది వాళ్ళ కలగజేసే భ్రమ ఏంటంటే, ఇక నువ్వు దేవుడికి పనికిరావు, ఇక నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన నిన్ను పట్టించుకోడు, ఇక నీ జీవితంలో నరకానికే పోతామనే ఫీలింగ్ దేవుడు ఇవ్వడు, సైతాన్ ఇస్తాడు. దేవుడు ఎప్పుడైనా సరే మన జీవితంలో మనం తిరిగి రూపాంతరం చెందబడాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎలా అవ్వాలని?
అసలు మీకు విషయం తెలుసా? మన జీవితంలో మనం రూపాంతరం చెందబడకుండా మనకి రెండు అడ్డం వస్తాయి. ఒకటి మన శరీరం, రెండోది ఏంటి తెలుసా? అపవాది. ఎవరు? ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎంత మన పట్ల ప్రణాళిక ఉంచాడో, దేవుడు మన పట్ల ఎంత ఆలోచన కలిగి ఉన్నాడో, అపవాది కూడా మనల్ని దేవుని నుంచి దూరపరచడానికి అంతే ప్రణాళిక మన మీద ఉంచుకున్నాడు. అర్థమవుతుంది అసలు నేను చెప్పేది? ప్రతి క్రైస్తవుడు ఒక యుద్ధ రంగంలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? యుద్ధ రంగంలో ఉన్నాడంటే ఎవరి దగ్గర కత్తులు బాణాలు లేవనుకోవచ్చు. కానీ బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తుంది, ప్రతి క్రైస్తవుడు కూడా పోరాడేది ఎవరితో? ప్రధానులతోనూ అధికారులతోనూ, ప్రస్తుత ఈడేంట్రా బాబు దెయ్యాల గురించి భూతాల గురించి చెప్తున్నాడు అనుకోవద్దు. ఖచ్చితంగా దేవుని పిల్లలమైన మన అందరి పట్ల వాడి ప్రణాళిక ఉంది. దేవుడు ఒక వ్యక్తిని పరలోకానికి తీసుకెళ్ళడానికి ఎంత ప్రణాళిక వేస్తాడో, సేమ్ టైం శత్రువు కూడా నరకాగ్ని గుండానికి తీసుకెళ్ళడానికి అంతే ప్రయత్నం చేస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు ఖచ్చితంగా ఏ వ్యక్తిని కూడా ఎన్నడూ తోసివేయడు. ఖచ్చితంగా చెప్తున్నా, దేవుడు ఒక వ్యక్తి పాపాన్ని బట్టి ఆ వ్యక్తిని తోసేస్తే ఖచ్చితంగా ఈ భూమి మీద అందరూ దేవునికి దూరం అయిపోవాలి. దావీదు అంటాడు, నువ్వు తేరి చూస్తే ఎవడయ్యా నీతిమంతుడు భూమి మీద అంటాడు. ఖచ్చితంగా చెప్తున్నాను, మనిషిలో దేవుడి నుంచి దూరం అవడానికి స్వబుద్ధి పని చేస్తది. ముందు దేని పని చేస్తది? ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, నీ స్వబుద్ధి పని చేసినంత కాలం నువ్వు దైవ భక్తులు ఎదగలేవు. ఏ వ్యక్తి దైవ భక్తిలో పరిపూర్ణుడు కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, క్రైస్తవ జీవితం పరిపూర్ణతనికి వెళ్ళడానికి మార్గం ఏంటది? ఒకసారి నాతో పాటు చెప్పండి. అసలు మీకు నేను చెప్పే వాక్యం ఏమైనా అర్థమవుతుందో లేదో నాకేం అర్థం కావట్లేదు. మీ రెస్పాన్స్ అయితే నేను చెప్పేది మీకు అర్థమవుతుందని నాకు అర్థమైంది. ఒకసారి నాతో పాటు చెప్పండి, క్రైస్తవ జీవితం అనేది పరిపూర్ణతలోనికి వెళ్ళడానికి మార్గం. అంటే పరిపూర్ణత మనకు వచ్చేసిందా? పరిపూర్ణత చెందాలా మనం? ఇప్పుడు ఒక పిల్లోడు నడుస్తున్నాడు, నడక నేర్చుకున్నప్పుడు పడతాడా? పడ్డా? నేనే పడ్డాను కదా నాకు నడక రాదని కూర్చుంటే వాడికి నడక వచ్చిందా? మరి ఈరోజు నీ జీవితంలో ఏదో కొన్ని సందర్భాలను బట్టి నువ్వు పడిపోతే ఇంకా నువ్వు దేవునికి సమీపంగా రాకుండా పడిన పాపంలోనే ఉంటే మరి నేనేమన్నా ఒకసారి చెప్పండి. పిల్లోడు ఒకసారి పడితే వాడు తిరిగి నేను లెగవలేను, ఇక నా వల్ల కాదు, నాకు నడక రాదు అనుకుంటే ఖచ్చితంగా వాడికి నడక రాదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎదగాలి అంటే, నువ్వు ఫలించాలంటే, నువ్వు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా నువ్వు ఆయన వైపు చూడాలి. ఎవరి వైపు? మీకు ఇంకో విషయం చెప్తా వినండి. పరమా జీవము నాకు నివ్వ తిరిగి లేచిన నాతో అనే పాట ఎంతమంది అన్నారు మీలో? విన్నారు కదా, చచ్చిపోయినవాడు పాడతారులే. కానీ ఆ పాట భక్తులు మంచిగా పాడితే వీళ్ళని సాగుపాటు చేశారు దాన్ని. దాంట్లో ఒక చరణంలో ఏమంటారంటే, లోకము శరీరము లాగినను లోబడక సాగి పాట వినలేదు ఎప్పుడు. అంటే లోకం మనం లాగిద్దా లాగదా? శరీరం మనం లాగిద్దా లాగదా? అయినా సరే ఆయన వైపు మన దృష్టి ఉంచాలి. ఎవరి వైపు? ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీరు ఎన్ని సాధించినా సరే ఆఖరికి మీరు మరణానికి చేరాల్సిందే. ఈ భూమి మీద అది లేనివాడు ఎవడో లేడు, ఒక దేవుడు తప్ప. ఒక మరణాన్ని జయించింది యేసు ప్రభు మాత్రమే. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ మరణాంతర దినాన మీ గమ్యం ఏంటో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఎందుకు పరిశీలన చేసుకోవాలి అని నేను చెప్తున్నానంటే, ఎక్కడ నువ్వు దైవభక్తిలో పరిపూర్ణతో నడవకపోతే, ఎక్కడ నువ్వు దైవభక్ దైవభక్తిలో జీవించకపోతే ఖచ్చితంగా నువ్వు పరలోకం చేర్చబడలేవు. ఎందుకో తెలుసా? పరలోకం అనేది దేవుడు పరిశుద్ధుల కొరకు ఏర్పాటు చేశాడు. ఎవరి కొరకు? ఎక్కడే నువ్వు పరిశుద్ధంగా మార్చబడపోతే రేపు అక్కడికేం వెళ్తావు? నా మాటలు అసలు ఏమైనా అర్థమవుతున్నాయా నేను చెప్పేది? ఖచ్చితంగా ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం పరిపూర్ణులుగా మార్చబడాలి. ఎలా మార్చబడాలి? చాలా మంది అయితే లోకానికి అలవాటు అయిపోతారు. పర్లేదులే, అట్టాయి చెబుతారులే, వాళ్ళకేం పని పాటలేదులే అని. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, భూమి మీద ఒక విత్తనం మనం విత్తామంటే దానికి ఎలా ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నామో, మనం చేసే ప్రతి క్రియ వలన ఖచ్చితంగా ప్రతిఫలం మనం అనుభవిస్తాం. అది మంచైనా చెడైనా. ఖచ్చితంగా ఈ లోకంలో నువ్వు ఎక్కడ ఏది చేసినా తిరిగి అది నీకే వస్తుంది. దైవభక్తి జీవితంలో నువ్వు ఎదగాలి అంటే ఖచ్చితంగా దేవుని నువ్వు ఆశ్రయించాలి. ఎవరిని ఆశ్రయించాలి? ఖచ్చితంగా దేవుడి నుంచి మనం దీవెన పొందాలి అంటే ఆయనకు లోబడకుండా ఆయన ఖచ్చితంగా మనం ఆశీర్వదించడు. ఈరోజు చాలా మంది జీవితంలో శ్రమను వారు ఎదుర్కొంటున్నప్పుడు దేవుని దూషిస్తూ దేవునికి దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు ఎందుకు నాకు ఇది అను ఎందుకు నాకు ఇది కలగజేస్తున్నాడు, దీనికి కారణం ఏంటి అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువయ్యారు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ రోజు మన జీవితంలో మనం శ్రమను అనుభవించే వరకు ఉంటే అది ఎందుకు మనం అనుభవిస్తున్నామో ఖచ్చితంగా ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఒకసారి చూడండి, సొలొమోనుతో దేవుడు ఒక మాట చెప్తాడు. సో ఆ రెండవ దినవృత్తాంతం గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. దయచేసి అందరికీ, నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జ- తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన
తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచును.
నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచు స్వస్థపరచు.
చూడండి, ఇక్కడ స్వస్థత అనేది లేకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఒకటి, జనులు తమ్మును తాము తగ్గించుకోకపోవడం. నా వెనకాల చెప్పండి, జనులు తనను తాను తగ్గించుకోకపోవడం. మొట్టమొదటి నేనేం చెప్పాను? సరిదిద్దుకోవాలి అని చెప్పాను. ఇక్కడ ఏముంది? తగ్గించుకోవాలి అని ఉంది. తగ్గించుకోవడానికి సరిదిద్దుకోవడానికి చాలా లింక్ ఉంది. ఎందుకు లింక్ ఉందని చెప్తున్నానంటే, ఇప్పుడు ఏ వ్యక్తి అయినా సరే, ఇప్పుడు బాగా గమనించండి, ఫ్యామిలీలో కానీ, దైవికంగా కానీ, లోకపరంగా కానీ, ఈ తప్పు నీలో ఉందని ఏ వ్యక్తి అన్నా నీకు చూపించాడు అనుకోండి, నువ్వు సరి చేసుకునే గుణాన్ని కలిగి ఉన్నావా? ఈరోజు హృదయపూర్వక గుండె మీద చేసుకుని ఆలోచించుకోండి. మీరు సరి చేసుకునే మనసును కలిగి ఉన్నారా? కొంతమంది ఉంటారు అసలు అన్నీ మాకే తెలుసు అంటారు, ఏమి తెలియపోయినా. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి. ఐదు సంవత్సరాలు నేను బైబిల్ ట్రైనింగ్ చేసా. ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ చేసి సేవకు వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. అంటే ఆల్మోస్ట్ నా ఎక్స్పీరియన్స్ పది సంవత్సరాలు దగ్గర దగ్గర. పది సంవత్సరాలు నేను నేర్చుకుని చాలా తక్కువ. ఈ రోజు ఒక చిన్నపిల్లోడు చెప్పినా కూడా వినడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకు ఈ విషయం చెప్తానంటే నేర్చుకునేవాడే నేర్పించగలడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటి తెలుసా? నేర్చుకునేవాడే దేవుని చేత ఆశీర్వదించబడతాడు. ఈ రోజు ముఖ్యంగా పిల్లలు, యవనస్తులు ఎంత దారుణమైన విషయం ఏంటంటే, ఏదన్నా ఒక విషయం చెప్పేమంటే చాలేక దాన్ని విమర్శించడానికి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం విమర్శించే వారిగా ఉంటే ఏది నేర్చుకోలేం, కానీ ఆలోచించి అన్వేషించి తెలుసుకునే వారిగా ఉంటే అన్ని నేర్చుకోగలం. ఏం నేర్చుకోగలం? అన్నీ నేర్చుకోగలం. ఖచ్చితంగా మనల్ని మనం తగ్గించుకున్నప్పుడే, మనల్ని మనం చూడండి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే రిక్తులుగా చేసుకుంటామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని కనికరిస్తాడు. ఈరోజు దేవుడి నుంచి మనం ఏది పొందలేకపోవడానికి కారణం ఏంటంటే మనలో ఉన్న అహంకారమైన మనసే. ఏ మనసు? చాలా మందిలో ఉండి చాలా మందిని తెలియకుండా నాశనం చేసేది ఏదైనా ఉందంటే అది అహంకారమైన మనసే. ఏ మనసు? ఇది ఎవరిలో అయితే ఉంటుందో ఖచ్చితంగా వారి జీవితంలో ఆశీర్వదించమన్నట్లు చరిత్రలో ఎక్కడా లేదు. ఎవరు దీన మనసు కలిగి ఉంటారో, ఎవరు దీనత్వాన్ని కలిగి ఉంటారో ఖచ్చితంగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంత కలిగి ఉన్నా, నువ్వు ఏది కలిగి ఉన్నా, నీ జీవితంలో దేవుణ్ణి కలిగి లేకపోతే మాత్రం, దేవుని సన్నిధిని కలిగి లేకపోతే మాత్రం నీ జీవితంలో నువ్వేది సాధించలేవు. ఈరోజు చాలా మందికి ధనం ఉండొచ్చు, చాలా మందికి ఘనత ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ ఈరోజు ఎంతో మంది మనశ్శాంతి లేక, ఈరోజు ఎంతో మంది జీవితాల్లో స్వస్థత లేక, సమాధానం లేక చావు కోసం ఎదురు చూసి బతికేవాడు చాలా మంది ఉన్నారు. దేనికోసం అంటే ఇక చావు ఎప్పుడు వచ్చిద్దా అని చూస్తూ బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట. హల్లెలూయా. దేని కొరకు చూస్తూ అంటే ఇక నాకు చావు వస్తే బాగుంటది. చాలా మందిని చూసాను నేను అట్లాగా, అయ్యా ప్రార్థన చేయి తొందరగా చచ్చిపోవాలని అంటున్నారు చాలా మంది. ఎందుకంటే జీవితం మీద ఆశ లేదు, జీవితం మీద విరక్తి కలుగుతుంది ఈరోజు చాలా మందికి. ఎందుకు జీవితం మీద విరక్తి కలుగుతుంది తెలుసా? నీలో తగ్గించుకునే మనస్తత్వం లేదు కాబట్టి. ఖచ్చితంగా దేవునికి అసహ్యమైంది ఏదైనా ఉంది అంటే అదే అహంకారమైన మనసు. ఈరోజు ఒక వ్యక్తి కానీ ఒక మనిషి కానీ మనలో ఉన్న లోపాన్ని గనక ఎవరైనా ఎత్తి చూపిస్తే సరి చేసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. దేని కలిగి ఉండాలి? అట్టాగే చెబుతాడు. ఇప్పుడు విచిత్రమైన విషయం ఏంటంటే కొంతమందికి కనుక ఇది తప్పు అది తప్పు అని చెప్పామనుకో, చెప్పిన వాళ్ళు ఏదన్నా లోపాలను ఏమని ఎదుగుతారు? ఫస్ట్ ఏమి ఎదుగుతారు? చూసారా మీరు అట్లాంటి వాళ్ళని? అమ్మా అలా చేయబాక ఇది తప్పు అన్నావు అనుకో, నీది నువ్వు చూసుకో, నువ్వు కరెక్ట్గా ఉండవా, నువ్వు అట్టున్నావా, నువ్వు ఇట్టున్నావా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు సత్య ఖచ్చితంగా నరకానికి పోతారు, డౌటే లేదు, ఖచ్చితంగా వందకు వంద శాతం పోతారు. ఎందుకో చెప్పనా? సరి చేసుకునే మనస్తత్వం నీలో లేకపోతే అసలు క్రైస్తవుడివేనా? సరి చే ఇప్పుడు ఏ వ్యక్తి పరిపూర్ణుడు కాదు. ఒకసారి నా వెనకాల చెప్పండి, ఏ వ్యక్తి పరిపూర్ణుడు కాదు. ఏ వ్యక్తిలో వెతికిన బలహీనతలు ఉంటాయి, నాలో వెతికినా ఉంటాయి. అందుకే మనం ఏ వ్యక్తిని చూడకూడదు, యేసుని మాత్రమే చూడాలి. మన మాదిరి ఈ రోజు ఎవరంటే యేసు ప్రభు మాత్రమే. ఎందుకు మన మాదిరి ఆయన అని చెప్తున్నానంటే ఆయనలో మాత్రమే ఏ లోపం లేదు కాబట్టి. అర్థమైందా నేను చెప్పేది? మనం సరి చేసుకునే గుణాన్ని కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా కనికరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న శాపం కావచ్చు, ఈ రోజు మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న దరిద్రం కావచ్చు, ఖచ్చితంగా మిమ్మల్ని విడిచి పో పెట్టి పోవాలంటే మొట్టమొదట మీ అతిక్రమాలు తొలగిపోవాలి. చాలా మంది కుటుంబాల్లో శాపాన్ని వాళ్ళు అనుభవిస్తా ఉంటారు. దేని అనుభవిస్తూ ఉంటారు? మరి మీరు చూసారో చూడలేదు, కానీ నేను చాలా మందిని చూశాను. తినటానికి తిండి ఉంటది, ఉండటానికి అన్నీ ఉంటాయి, కానీ ఉండాల్సిందే ఉండదు మనశ్శాంతి. ఏముండదు? మనశ్శాంతి లేక ఈరోజు చాలా మంది కుటుంబాల్లో శాపగ్రస్తమైన జీవితాన్ని వారు అనుభవిస్తున్నారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మన జీవితం మనం ఆశీర్వదించబడాలంటే, మన జీవితంలో మనం తృప్తికరంగా బ్రతకాలంటే ఖచ్చితంగా మనల్ని మనం తగ్గించుకుని మన చెడు స్వభావాన్ని ఆయన దగ్గర విడిచిపెట్టాలి. మీకు ఒక విషయం తెలుసా? దేవుని దృష్టికి ఎంత భయంకరమైన పాపం చేసిన వ్యక్తులైనా దేవుడు ఎక్కడ చంపేలా? ఎక్కడ చంపినట్టు చరిత్రలో బైబిల్లో ఉందా? మొట్టమొదట మారు మనసు పొందడానికి అవకాశం ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఈ రాత్రి మీకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఒకవేళ మీరు ఏ విషయాల్లో దేవునికి దూరంగా ఉన్నారో నాకు తెలియదు. ఒకవేళ మీ జీవితంలో దేవునికి దూరంగా ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను, మన జీవితాలు మనం సరి చేసుకుందాం. వాక్యం మార్కులు వేయడానికి కాదు వినేది. దేనికి? కొంతమంది మార్కులు వేస్తా ఉంటారు వెనకాలకు వచ్చింది, బాగా చెప్పాడు, స్పీడ్గా చెప్పాడు, మెల్లగా చెబుతున్నాడు అని. ఇది వింటే మన జీవితాలకి అన్న క్షేమమా? ఇట్లా మాట్లాడుకుంటే మన జీవితాలకన్నా యోగ్యత వస్తుందా? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడుతున్నా సరి చేసుకోవడం నేర్చుకోండి. ఎందుకంటే ఏ మనిషి జీవితం ఎప్పుడు ఎలా ముగించబడిద్ది ఎవరికి తెలియదు. మనం అనుకుంటాం ఎన్నాళ్ళు బతుకుతాం, అన్నాళ్ళు బతుకుతామని, కానీ ఖచ్చితంగా నీ జీవితం ముగింపు నీకు రాకముందే, మరణాన్ని నువ్వు చేరకముందే నీ జీవితాన్ని మార్చుకో. ఒకసారి ఇలాగే అమెరికా దేశంలో ఇలా సువార్త సభ చెప్తుంటే నీ పాపాలు విడిచిపెట్టి మారు మనసు పొందని దేవుని వాక్యం ద్వారా దైవజనుడు గద్దిస్తుంటే ఒక ఆవిడ వచ్చేలాగే సభలో వాక్యాన్ని విందంట. విని తన డైరీలో చిన్న మాట రాసుకుని వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోతే కొంచెం మీటింగ్ అవుతుందనగా వెళ్ళంగానే కొంచెం దూరం వెళ్ళంగానే యాక్సిడెంట్ ఆమె చనిపోయిందంట. చనిపోతే ఆ పుస్తకాలన్నీ బయటపడితే తీసి చదివితే ఆయన రొమ్ము కొట్టుకుని ఏడ్చాడంట. తీసి చదివి దాంట్లో ఉన్న మాటలు విని, దాంట్లో ఏముందో తెలుసా? యేసయ్యా, ఈ ఒక్క రాత్రికి నన్ను వదిలే, పాపం చేస్తాను, రేపు వచ్చి మారు మనసు పొందుతా, ఇక రేపు నుంచి నేను యథార్థంగా బతుకుతానని ఆమె ఆ పుస్తకంలో రాసుకున్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, మన జీవితంలో మనం యథార్థంగా దేవుడు అవకాశం ఇస్తున్నప్పుడే బ్రతకాలి. ఎప్పుడు బ్రతకాలి? మార్పు అనేది నువ్వు అనుకున్నప్పుడు రాదు, ఆయన నేను దర్శించున్నాగా నీలో రావాలి. హల్లెలూయా. మార్పు అనేది ఎప్పుడు రావాలి? ఈ రాత్రే రావాలి. ఖచ్చితంగా చెప్తున్నాను, తర్వాత మారదాం, రేపు మారదాం అని మన జీవితంలో అనుకుంటే ఖచ్చితంగా రేపు అనేది మనకు అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి ఖచ్చితంగా మన జీవితాన్ని సరి చేసుకుందాం.